Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై 26 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి పరిపూర్ణమైన కృపతో మిమ్ములను నింపునుగాక. క్షేమాభివృద్ధి మీ కుటుంబమునకు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని మనం వినడానికి ప్రభు కృప అనుగ్రహిస్తున్నారు. 32వ కీర్తన ప్రారంభించిన దగ్గర నుండి ఈ దినం వరకు ఆయన మనల్ని నడిపిస్తూ వచ్చారు. ఈ దినముతో 32వ కీర్తన ముగించబడుతుంది. కీర్తనంతటిని వచనం వెంబడి వచనాన్ని మనం వినడానికి సహాయము చేసిన ప్రభువునకు నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగునే ప్రతిదినం మీరు వాక్యము వింటూ ఎంతో ఆత్మీయముగా మేలు పొందుతున్నారని విశ్వసిస్తున్నాను. ఉదయం లేవగానే ప్రార్థన చేసుకొని చక్కగా వాక్యము విని మీ కార్యక్రమాలను కొనసాగించండి. ఈ దినము శుక్రవారము గనుక కువైట్ దేశంలో హవాలీ యందున్న మన సంఘములో ఉదయం 9:30 నుండి ఆరాధన ప్రారంభించబడుతుంది. అవకాశము కలిగిన వారు వచ్చి పాలు పొంది దేవునిని స్తుతించి వాక్యము విని ఆశీర్వదించబడాలని దైవజనునిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభు పరిచర్యలో మాతో పాలిభాగస్తులు కావాలని ప్రభువు పేరట మీకు వందనాలు తెలియజేస్తున్నాను. నేడు వాక్యమును చదువుకుందాం రండి. కీర్తన గ్రంథము 32వ కీర్తన ఆఖరి చరణం.
నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. ప్రార్థన. కృపానిధివైన పరమతండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. గత 10 దినముల నుండి కీర్తన గ్రంథం 32వ కీర్తన 10 చరణాలు కూడా వచనం వెంబడి వచనాన్ని వినడానికి కృపనిచ్చారు. ఈ దినం ఆఖరి వచనమును ధ్యానిస్తుండగా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. ఈ కీర్తనంతా కూడా ఈ రీతిగా వినడానికి, ధ్యానించడానికి మాకు మీరిచ్చిన కృప కొరకై స్తోత్రాలు. వాక్యము వింటున్న నీ బిడ్డలను దీవించండి, వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. రక్షణ పొందని వారు రక్షింపబడినట్లుగా కార్యము చేయండి. బలహీనులుగా ఉన్నవారికి స్వస్థత దయచేయండి. సమస్యల చేత కృంగిన వారిని లేవనెత్తండి. ఆత్మీయతలో వర్ధిల్లునట్లుగా మీ సహాయము అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, నేడు మనము చదువుకున్న లేఖనములో నీతిమంతులారా అని ప్రభువు పిలుస్తూ ఉన్నాడు. అలాగునే యథార్థవంతులారా అని ప్రభువు పిలుస్తున్నాడు. దీనిలో దేవుని యొక్క పిలుపు, అలాగునే ఒక శ్రేష్టమైనటువంటి ఆజ్ఞపూర్వకమైనటువంటి ఒక మాట దాగి ఉంది. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించాలని, ఉల్లసించాలి అని ప్రభువు జ్ఞాపకం చేస్తున్నాడు. యథార్థవంతులైన వారు ఆయనను స్తుతించాలని, ఆనందగానము చేయాలని ప్రభువు కోరుకుంటున్నాడు. నేటి దినములలో సంతోషము అనేది మనుషుని హృదయములో కనుమరుగైపోయింది. ఏ వ్యక్తిని మనము కదిపినా, ఏ వ్యక్తితో మాట్లాడినా, ఎలాగున్నారు మీరు, రక్షింపబడ్డారు కదా అనంటే, ఏమి రక్షణలే బ్రదర్, రక్షింపబడిన దగ్గర నుండి ఎన్నో శోధనలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఆటంకాలు, ఎంతగానో మనసు బాధపడుతుంది అని చెప్పేవారు. దైవజనులలోనూ విశ్వాసుల్లోనూ అనేక మంది ఉన్నారు. కారణం ఏమిటి అంటే, మనము ప్రభువు పైన ఆనుకొనకుండా స్వచిత్తాన్ని మనము నమ్ముకోవడమే. ప్రభువు పైన ఆనుకున్నవాడు ఎల్లప్పుడూ సంతోషముగా ఉంటాడు. అపోస్తులుడైన పౌలు గారిని గూర్చి మనము అనేక పర్యాయాలు లేఖనములలో విన్నాము కదా. ఆయన చెరసాలలో ఉండి కూడా ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తున్నప్పుడు ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అంటాడు. అంటే కష్టాలలో కానీ, శ్రమలలో కానీ, ఇబ్బందులలో కానీ, ఎట్టి పరిస్థితులు మనకెదురైనప్పటికీ కూడా ప్రభువు నాకున్నాడు అని ఆనందించాలి అని పౌలు ఫిలిప్పీ సంఘాన్ని బలపరిచాడు. వాస్తవానికి ఆయన చెరసాలలో ఉన్నాడు, ఆయన్ని బలపరచాలి బయటున్నవారు. కానీ ఆయనే బయటున్న వారిని బలపరుస్తున్నాడు. ప్రియులారా, రక్షింపబడిన మీరు రక్షణ పొందని వారిని బలపరచాలి. కానీ మీరే దుఃఖముతో ఉంటే, మీరే కృంగిపోయి ఉంటే మిమ్ములను ఎవరు బలపరుస్తారు? ప్రభువును బట్టి సంతోషించండి. మీ జీవితములో కష్టముల, శ్రమల, దుఃఖమా ఏది అయినా ప్రభువు పైన ఆనుకొనండి. ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనను విశ్వసించిన పిల్లలకు ఆయన అన్యాయము చేయడు. ఆయన పిల్లల ఎడల ఎంతో ప్రీతిగలవాడు. ఆయన వారిని రక్షణతో అలంకరిస్తాడని కీర్తన 149లో మనము చదువుకుంటాం. కనుక దేవుని పిల్లలుగా ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచండి. అలాగునే యథార్థవంతులైన వారు ఆనందగానము చేసేటట్లుగా వారి హృదయాలు నింపబడాలి. ఒక మనుష్యుడు సంతోషించాలి అన్నా, ఆనందగానము చేయాలి అన్నా ఆ మనిషి జీవితములో ఏ కార్యం జరగాలి అంటే 126వ కీర్తన 1-2 చరణాల్లో శ్రేష్టమైనటువంటి మాటలు దాగి ఉన్నాయి. మనము సీయోనుకు తిరిగి వచ్చిన వారి వలె ఉంటిమి, మనము కలకనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను అని చెప్పి వారు పాడుతూ ఆనందముతో దేవుణ్ణి స్తుతించారు. కారణమేమిటి అంటే, బబులోను చెరకు వెళ్ళిన వారు తిరిగి మరలా వెనక్కి వచ్చినప్పుడు చెరలో నుండి విమోచించబడినటువంటి ఆ యొక్క ఆనందముతో 70 సంవత్సరాల చెర శ్రమ జీవితాన్ని మర్చిపోయారు. నేడు మన జీవితంలో పాప బంధకములలో నుండి విడిపించబడిన మనము రక్షించబడ్డాము, మనము స్వతంత్రముగా ఉన్నాము, ప్రభువు మనకు విడుదల అనుగ్రహించాడు అన్న సంతోషముతో విడుదలనిచ్చిన ప్రభువుని నిండు మనసుతో మనము ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి.
ఆయనను ఘనపరచాలి. లోకములో శ్రమలు గాని, లోకములో ఇబ్బందులు గాని కొంతకాలమే. కానీ మనము ప్రభువుని చేరుకున్నప్పుడు ఆయన యొద్ద మనకు దొరికేటువంటి ఆనందం శాశ్వతమైనది. ఆ ఆనందం మన దగ్గర నుండి ఎవ్వరూ దొంగిలించలేరు. ప్రియ సోదరుడా, సోదరి, ఈ రోజున దేవునిని బట్టి నీవు ఆనందిస్తే గొప్ప ఫలమును నీవు అనుభవిస్తావు. ఆయన తన పిల్లలను సంతోషముతో నింపేవాడు. ఎవరూ దుఃఖపడడం ఆయనకిష్టములే. అందుకే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 3-4 వచనములలో ఆయన మనుషుల మధ్య నివాసము చేస్తాడని, వారి కన్నీటి బాష్ప బిందువులను తుడిచివేస్తాడని, వారికి సంతోషాన్నిస్తాడు అన్నటువంటి విషయాలను మనము తెలుసుకుంటాం. ప్రభువు మనతో నుండి మన కన్నీరు చూస్తున్నవాడు, మన దుఃఖాన్ని ఎరిగినవాడు. మనుషులు ఒకవేళ పైరూపాన్ని చూసి నీతో మాట్లాడతారేమో గాని ఆయన నీ హృదయాంతరంగమును ఎరిగినవాడు గనుక నువ్వు ఏ హృదయముతో ఉన్నావో ఆయనకు తెలుసు. నువ్వెందుకు చింతతో ఉన్నావో, ఎందుకు దుఃఖముతో ఉన్నావో, ఎందుకు భారముతో ఉన్నావో ఆయన ఎరుగును. కనుక ప్రియ దేవుని బిడలారా, రక్షింపబడిన మీరు లోకస్తుల వలె చింతపడకుండా నీ యావత్ భారాన్ని ప్రభువు పైన మోపు. ఆయన చెప్పాడు, మీ భారమును యెహోవా పైన మోపండి, అప్పుడు మీ కార్యములు సఫలమవుతాయని చెప్పాడు. గనుక దేవుని పిల్లలుగా ఈ రోజున నీ సంతోషానికి అడ్డముగా నిలబడిన ఏ సమస్య అయినా ప్రభువుకు అప్పగించు. ప్రభువును బట్టి సంతోషించు, ప్రభువును బట్టి ఆనందించు, ప్రభువులో నీవు ఉల్లసించు, గొప్ప కార్యాన్ని చూస్తావు. అలాగునే యథార్థ హృదయము కలిగి ఏ కపటమును లేకోకుండా, వేషధారణ లేకుండా యథార్థత కలిగి ప్రభువుని ఆనందగానముతో మనము స్తుతించాలి. ఆనందం ఎప్పుడుంటుంది? చింతలన్నీ పోయినప్పుడు మనిషి ఆనందంగా ఉంటాడు. ఈ రోజున మన హృదయములో చింత ఉంటే ఆనందముగా ఉండలేం. కనుక ప్రతివాని హృదయములో ఉన్న చింతను ప్రభువు తొలగించి ఆనందగానముతో నింపునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వకృపానిధివైన పరమతండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యం విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను దుఃఖ సాగరము నుండి విడిపించి ఆనందముతో నింపి నీలో సంతోషించు కృప అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.